మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
కానీ నిషిక వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఇంట్లో జరుగుతున్న గొడవలు చాలు.
ఏ గొడవ మేము మొదలు పెట్టలేదు, కారణం కూడా మేం కాదు వదినా.
సరే, మీరు లోపలికి వెళ్ళండి.
అమ్మా కౌశికి, వాళ్ళకి పెళ్లి చేసి పంపించడానికే ఇంటికి తీసుకొచ్చావా?
ఏ బాబాయ్, ఆ కారణం కాకుండా వాళ్ళ ఇంట్లో ఉండడానికి వేరే కారణం ఏమైనా ఉందా?
ఇంకే ఉంటుందమ్మా, అంతే, ఊరికే అడిగే.
నీ ఇబ్బంది, నీ బాధ, నీ భయం నాకు అర్థమైంది బాబు. ఈ కుటుంబం బాధపడ్డం, ఇబ్బంది పడ్డం నాకు కూడా ఇష్టం లేదు. అలా అని ఈ ఇంటి బిడ్డని, మన రక్తాన్ని అలా అనాథగా వదిలిపెట్టలేను. ఈ సమస్యని సామరస్యంగా పరిష్కారం అయ్యేలా నేను చూస్తాను బాబు.
మీరు డయల్ చేసిన నంబరు స్విచ్ ఆఫ్ చేయబడినది.
ఛ, మామ ఫోన్ ఏంటి?
యువరాజ్ కనిపించలేదేంటి? కేదార్, మనం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు యువరాజ్ ఉన్నాడా?
లేడు దాత్రి, ఇప్పుడు కూడా ఇంట్లో ఎక్కడా కనిపించలేదు.
మనం వెళ్ళిపోయామని అందరూ సంబరాలు చేసుకుంటుంటే యువరాజ్ మాత్రం ఎందుకు బయటికి వెళ్ళాడు?
ఏమైంది దాత్రి, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు?
యువరాజ్కి ఏమైనా సూరిబాబా ఈ రోజు సాక్ష్యాలు తీసుకొస్తున్నాడని ఏమైనా తెలిసిందా?
నీకు నాకు సూరిమామకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు కదా. అలాంటిది యువరాజ్కి తెలిసే అవకాశం ఉందంటావా?
యువరాజ్ని మనం తక్కువ అంచనా వేయకూడదు కేదార్. ఎంత మంది ఉన్న ఇంట్లో ఎవరికి కనబడకుండా ఎన్నేళ్ల నుంచి మీనన్ కోసం ఎన్నో ఇల్లీగల్ పనులు చేస్తున్నాడు అంటే అది సామాన్యమైన విషయం కాదు.
ఒకవేళ నువ్వు చెప్పిందే నిజమైతే యువరాజ్ సూరిమామను ఆపడానికి ఎంతకైనా తెగిస్తాడు. ఇప్పటికే సూరిమామని చంపడానికి కూడా ప్రయత్నించాడు.
లేదు కేదార్, అది మాత్రం జరగకూడదని కోరుకుందాం. కేదార్,
ఎవరిష్టమో, నువ్వు ఎవరిని నమ్ముతా ఉండావో అస్సలు తెలియడం లేదు.
దేవుడా, యువరాజ్ ఏ తప్పు చేయకుండా ఉండేలా చూడు స్వామి. వాడు కానీ జగదాత్రి వాళ్ళు చెప్పినట్టు సూరి మామని ఏమైనా చేసుంటే వాడి జీవితం జైలు పాలవుతుంది.
అలా కూడా లేదు
కేదార్, అక్కడ ఎవరో చాలా మంది జనం ఉన్నారు, ఒకసారి చూద్దాం పద. అక్కడ ఏదో జరిగినట్టుంది, పద వెళ్ళి చూద్దాం.
దాత్రి,
ఏం కాదు, ఎస్ఐ గారితో మాట్లాడదాం పద. రా. ఏమైంది సార్?
ఎవరో చంపేసి పడేసినట్టున్నారు. మొహం అయితే గుర్తుపట్టలేకుండా ఉంది.
ఆయన ఏజ్ ఎంతుండొచ్చు సార్?
సుమారుగా అరవై పైనే ఉండొచ్చు.
సూరిమామ, సూరిమామ నా దాత్రి.
చనిపోయిన అతను ఎవరో మీకు తెలుసా?
అంటే మాకు తెలిసిన ఒక పెద్ద ఆయన ఇదే ఏరియాలో ఉన్నారని చూసిన వాళ్ళు చెప్పారు సార్. వయసు కూడా అరవై పైనే ఉంటాయి.
ఒకసారి మొహం చూడొచ్చా సార్?
మొహం గుర్తుపట్టేలా లేదు బాబు, చూసి వేస్ట్.
ఒక్కసారి చూస్తాం సార్, ప్లీజ్ సార్.
సరే, మీ ఇష్టం. ఒక నిమిషం ఆపండి, మీరు తీసుకెళ్ళండి. చెప్పాను కదండి ఫేస్ చూడలేరని. పోస్ట్ మార్టం అయ్యాక రండి.
ఆ యువరాజు గాడు అన్నంత పని చేశాడు దాత్రి. అన్యాయంగా సూరిమామని చంపే
చో క్లూస్ కోసం వెతుకుదాం. కేదార్, బ్లడ్, ఈ బ్లడ్ ఎంతవరకు వెళ్తుందో చూద్దాం పద. ఫుట్ ప్రింట్స్, దీని సైజ్ చూస్తే ఎయిట్ లాగుంది. ఇక్కడ ఏదో గొడవ జరిగినట్టుంది కేదార్. ఈ షూ మార్కులు, ఈ బ్లడ్, ఏదో జరిగింది. ఈ చుట్టుపక్కల వెతుకుదాం, ఏదైనా క్లూ దొరకచ్చు. కేదార్,
ఈ పర్స్ ఎక్కడో చూసినట్టుంది దాత్రి.
యువరాజ్,
చెప్పాను కదా దాత్రి, ఆ యువరాజే సూరిమామని చంపేశాడని.
యువరాజ్ ఎన్ని తప్పులు చేసినా, మీనంతో చేతులు కలిపినా నిషి మొహం చూసి తప్పులు తెలుసుకునే వరకు చూద్దామని ఆగాను. కానీ యువరాజ్ పంతంతో ఒక మనిషి ప్రాణం తీయాలని చూశాను. ఇంకా యువరాజ్ ని ఎవరూ కాపాడలేరు.
నాకు సాయం చేయబోయి సూరిమామ ప్రాణాలు పోగొట్టుకున్నాడు దాత్రి. నా వల్లే ఇదంతా, నా వల్లే ఇదంతా జరిగింది.
కేదార్, ముందు మనం ఆ యువరాజ్ ని వదలకూడదు. ఇన్స్పెక్టర్ గారు పద.
ఆ జగదాత్రి వాళ్ళకి తెలిసిపోయిందా?
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.